హాయ్ అండి, welcome to my channel R M S vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ ఏంటిదంటే నేను వేసిన కంప్యూటర్ వర్క్ కొన్ని బ్లౌజులు, ఒక మూడు బ్లౌజులు అవుతున్నాయి, అవి అయితే చూపించుదాం అనుకుంటాను. ఫస్ట్ ఒక రిక్వెస్ట్ ఏంటిదంటే వీడియో చూసేటోళ్ళు అయితే ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి అయితే వీడియో చూడండి. చూడండి ఫస్ట్ అయితే green colour combination, green and green పైన pink gold colour combination work అయితే బాగుంది. చూడండి, ఇది పాట్ నెక్ వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చినాయి. హ్యాండ్స్ అయితే ఇవి చూడండి బాగున్నాయి హ్యాండ్స్ అయితే. ఈ ఫ్లవర్ అయితే ఈ పింక్ కలర్ థ్రెడ్తో వేసింది అయితే ఇది కొంచెం బాగా వచ్చింది, గుబురు గుబురుగా బాగుంది థ్రెడ్ వర్క్. ఇది చూడండి, ఇదైతే కలర్ చీరలో కలర్స్ ఇంకొక వేరే కలర్ ఉండేది ఉంటే ఈ అవుట్లైన్ కూడా వేరేది వేస్తే ఈ పింక్ పైన అవుట్లైన్ మంచిగా అవుపడేది. కాకపోతే రెండే కలర్స్ ఉన్నాయి, అందుకోసం ఇట్టనైతే రెండే కలర్స్ అయితే వేసిన. చూడండి, ఈ మధ్యలో కూడా ఫ్లవర్ వచ్చింది. ఇంకా వీటికి కుందన్స్ అతికియాలి, కాకపోతే ఇంకా అతికియలేదు. ఇంకా హెమ్మింగ్ కూడా చేయాలి, ఉక్సులు కా కాజాలు ఇవన్నీ ఏమి వేయలేదు. చూడండి, ఇదైతే ఫ్రంట్ నెక్, వెనకాల ఎట్లా వచ్చిందో ఒక ఫ్లవర్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా అట్నే వచ్చేసింది. ఇదైతే గ్రీన్ పైన pink and gold colour combination. Next అయితే ఇది గ్రీన్ కలర్, గ్రీన్ పైన ఇది light pink shade, double shade లాగా ఉన్నది చీర. కాకపోతే నేను ఇక ఈ థ్రెడ్తోనైతే వేసిన. ఇది పింక్ కలరా ఏ కలరా అన్నది కొంచెం సిల్వరును పింక్. చూడండి, ఇది ఒక సైడ్ ఏమో ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి, ఒక సైడ్ ఏమో ఇట్లా పెద్దగా బంచ్ అయితే వచ్చింది. ఈ ఫ్లవరు బాగుంది, ఇది అదే సిల్వర్ అవుట్లైన్ వచ్చి బాగా వచ్చింది ఫ్లవరు. చూడండి, క్లారిటీగా అవపడుతుంది. చూడండి, ఒక సైడ్ వన్ సైడ్ ఇట్లా వస్తుంది, ఇటు సైడ్ కొంగు వస్తుంది. కొంగు వచ్చిన సైడ్ ఏమో ఓన్లీ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇటు సైడ్ కొంగు రాని సైడ్ అయితేనేమో రైట్ సైడ్ అయితే ఇట్లా ఒక ఫ్లవర్ లాగా బాగా వచ్చింది. ఇది ఇది కూడా ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. ఇట్లా పైన ఇట్లా రావడము అంటే కొంచెం లుక్ వేరే ఉన్నది అన్నట్టు. నార్మల్గా మనం వేసే ఫ్లవర్స్కి వీటికి కొంచెం తేడా ఉన్నది. చూడండి, ఇదేమో ముడి కుట్టు వచ్చింది, మధ్యలో డాట్స్, ఈ మధ్యలో కుందన్స్ అన్నది పెట్టాలి. అసలు పెట్టుకోకుండా ఏం కాదు కానీ ఇక వాళ్ళు పెట్టమన్నారు, వాళ్ళ ఆప్షన్ అది. బాగుంది వర్క్ ఇది కూడా. ఫ్రంట్ కూడా ఓన్లీ ఒక ఫ్లవర్ వచ్చి ఇది వాళ్ళ ఇక్కడ పైన వాళ్ళ నెక్ ఎక్కువైపోతుందని ఇక్కడికి వేసేసిన. ఇగో ఇదైతే ఒక ఫ్లవర్ వచ్చింది, ఒక బంచ్ లాగా వచ్చింది, ఒక లైన్ వచ్చేసి ఫ్రంట్కి.
ఇది కూడా వర్క్ అయితే బాగుంది. ఇంకొకటి వచ్చేసి పింక్, పింక్ పైన ఏ కలర్ కాంబినేషన్ అయినా బాగుంటుంది పింక్ బ్లౌజ్ పైన. చూడండి, ఇదైతే పింక్ పైన gold and yellow colour combination. నేను వర్క్ మిషన్ స్టార్ట్ చేసింది మీకు చూపించిన కదా మొన్న, అది దానిపైన వేసిన వర్క్ ఇది. చూడండి, ఇవైతే హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా హెవీగా వచ్చినాయి, బాగున్నాయి. మధ్యలో ఇట్లా ముడి కుట్టు వచ్చింది. ఇది ఎల్లో కలర్ చూడ, ఎల్లో కలర్ అంత క్లారిటీగా ఊపడుతుందా. ఇదేమో గోల్డ్ కలర్, ఇక్కడ ముడి కుట్టు వచ్చింది ఎల్లో కలర్, ఎల్లో ఉన్న గోల్డ్ కలర్ కాంబినేషన్. దీనికి కూడా ఇంకా ఉక్సులు ఇంకేం చేయలేదు, చేయాలి. ఈ బ్యాక్ నెక్ అయితే ఇట్లా వచ్చింది సింపుల్గా, తక్కువ కాస్ట్లో ఇది బాగానే ఉన్నాయి ఇవి. చూడండి, కంప్యూటర్ వర్క్ కొంచెం మరి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటాయి ఇవి. ఈ ఫ్రంట్ నెక్ కూడా ఇట్లా వచ్చింది. ఇంకొకటి ఇంతకుముందు చూపించిన గ్రీన్ కలర్ డిజైనే, కాకపోతే ఇదేమో వంకాయ కలర్, మనం బ్రింజాల్ కలర్ను గోల్డ్ కలర్ కాంబినేషన్. ఇది ఇది ఇంకా పూర్తిగా వర్క్ వేయడం అయితే అయిపోలేదు. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా అంటే ఫ్రంట్ వేయాలి, బ్యాక్ కూడా ఇక్కడ కొంచెం వాళ్ళకి గల్లకు సరిపడంత అయితే వేయాలి, కొంచెం తగ్గింది వేసేయాలి, ఇంకా ఫ్రంట్ వేయలేదు. ఇలాంటి డిజైన్ ఇప్పుడు వర్క్ మిషన్ పైన కూడా ఒకటైతే వేస్తాను సేమ్ ఇలాంటిదే. అలా అంటే వాళ్ళే ఏమన్నారు అంటే ఇక కస్టమర్స్ ఎట్లుంటారంటే మనం కొత్త డిజైన్లో ట్రై చేద్దామంటే అట్లేమన్నారు. కాకపోతే వాళ్ళకి వచ్చినప్పుడు చూపిస్తే ఈ బ్లౌ ఈ వర్క్ బాగుంటే ఇవే వేయించుకుంటారు. పది మంది అయినా ఎవరైనా ఎవరో పది మందిలో ఒక్కరు మనకు ఆప్షన్గా మీకు నచ్చింది అయితే ఏమని చెప్తారు. దాదాపుగా అందరైతే ఇక్కడ వచ్చినప్పుడు ఏ బ్లౌజ్ పైన ఏ వర్క్ బాగుంటే అదే వేయించుకుంటారు. ఇలాంటివి అయితే ఇప్పటికీ దాదాపుగా పది పదిహేనుకి ఎక్కువనే వేసిన ఇలాంటి వర్క్లు అయితే. కాకపోతే ఫుల్ వర్క్ వచ్చి వాళ్ళకు తక్కువ కాస్ట్కి వచ్చేసరికి ఇట్లా కూడా చూస్తారు కదా కస్టమర్స్, తక్కువ రేటుకి ఫుల్ వర్క్ వచ్చేటివి కూడా చూస్తారు. అందుకోసం ఇట్లా వచ్చేటివి అయితే వేయించుకుంటారు ఎక్కువ శాతం. ఇవి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.